Hi friends, this is Sridevi. Welcome to my daily vlogs. ఇది వచ్చేసి థర్స్డే రోజు మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశానండి. సో మార్నింగ్ మార్నింగ్ ఇక్కడైతే పెరుగు అయితే తోడేస్తున్నాను. నైట్ వేయాల్సింది, కాకపోతే ఏమైందంటే మర్చిపోయాను. సో మార్నింగ్ అయితే వేశాను. నాకు తెలిసి ఆఫ్టర్నూన్ వరకు అయితే తోడుకోదు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. చాలా మంచి రెసిపీ. ఇది వచ్చేసి palakura Mealmeaker keema type ఉంటుంది కదా, సో దాంతో palakura Mealmeaker keema అయితే చేస్తున్నాను. దీన్ని వెజ్ కీమా అని కూడా అనేసి అని అంటారనమాట. సో దీనికి వచ్చేసి నేను కడాయి పెట్టుకున్నాను. సో కడాయి పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు వేసేసిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి పక్కన వాటర్ వేడి నీళ్ళలో అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక కప్పు Mealmeaker తీసుకున్నాను. మీరు మీకు సరిపడంత తీసుకోవచ్చు అనమాట. సో Mealmeaker వేడి నీళ్ళల్లో వేసేసి ఒక 5-10 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. సో అది అక్కడ వేసేసేసి ఇక్కడ మళ్ళీ కర్రీకి వచ్చేసి ఇంకా కొంచెం ఆనియన్స్ అయితే బ్రౌన్ అయినాయి కదా, సో దాంట్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మీకు అల్లం వెల్లుల్లి అంటే ఇష్టం లేకపోతే ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎల్లిపాయలు దంచి వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. తర్వాత వచ్చేసి పసుపు, ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి మనము. సో ఇవన్నీ మంచిగా కలిపేసేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనము ఇవి వేడి నీళ్ళలో వేసిన Mealmeaker keema ఉంటుంది కదా, సో దాన్ని అయితే మళ్ళీ ఒకసారి ఈ స్ట్రైనర్లో వేసేసి మంచినీళ్ళతోని 1-2 సార్లు అయితే కడిగేసేసుకోవాలి. నేనైతే ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకుంటాను. చేసేసిన తర్వాత ఇప్పుడు దాన్ని మంచిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసి స్క్వీజ్ చేసేసి ఇంకా మనము దీంట్లో వేయాలన్నమాట. అలాగే వేస్తే ఏమవుతుందంటే అంత వాటర్ వాటర్ అది వాటర్ అబ్జర్వ్ చేస్తుంది. సో అంత వాటర్ వాటర్ ఉంటుంది అన్నమాట. సో అందుకోసం అనేసి మనము స్క్వీజ్ చేసి వేసేయాలి దీంట్లో.
వేసేసుకొని ఇది ఒక 2 మినిట్స్ మంచిగా కలిపేసేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇంకా మనము palakura కడిగి పెట్టి ఉంచుకుంటాం కదా! సో నేనైతే palakura మనము కర్రీ వండే ముందు మంచిగా కట్ చేసి పెట్టేసేసి దాంట్లో వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 15 మినిట్స్ అయితే ఉంచేసేస్తా. అలాగే వదిలేసి మళ్ళీ ఒక 2 సార్లు, ఒకసారి ట్యాప్ వాటర్, ఒకసారి మన ఏమంటారు డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా, దాంతో అయితే వాష్ చేసుకుంటా అనమాట. సో చేసేసి దీంట్లో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా వెజిటేరియన్స్కి అయితే ఇదే నాన్ వెజ్ లాగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఈ రెసిపీ వచ్చేసి రైస్లోకి బాగుంటుంది, చపాతీసు, జొన్న రొట్టెలోకి కూడా చాలా బాగుంటుంది. సో palakura వేసేసిన తర్వాత దీంట్లో వచ్చేసి సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం మెంతిపిండి కూడా యాడ్ చేశాను. సో హెల్త్కి మంచిదనేసి మెంతిపిండి అయితే వాడుతున్నాను. జీలకర్ర మెంతుల పొడి వాడతాను, మెంతిపిండి వాడతాను. డ్రై చేసిన అంటే మనము వేయించిన జీలకర్ర పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటా అనమాట. సో కర్రీని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే మంచిగా ఉడికించాలి. సిమ్లోనే పెట్టేసేసుకున్నా నేను ఈ కర్రీని. సో ఇలా మంచిగా ఉడికిన తర్వాత మూత తీసేసి ఒక 2 మినిట్స్ మళ్ళా ఉంచాలన్నమాట. సో మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నా బ్రేక్ఫాస్ట్ సాంబారు, జొన్న రవ్వ అయితే చేసుకున్నాను ఈరోజు. సో పచ్చ జొన్నలు, తెల్ల జొన్నలు మనకు రవ్వ దొరుకుతుంది కదా, దాంట్లోనే గోధుమ రవ్వ కూడా 3 సేమ్ క్వాంటిటీలో కలిపేసి పెట్టేసేసుకుంటాను. ఇంకా తినాలి అనుకున్నప్పుడు జొన్న రవ్వ అయితే సింపుల్గా అయితే వండేసేసుకుంటాను అనమాట. సాంబార్తో చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి, నాకైతే చాలా ఇష్టము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఈరోజు కొంచెం హెన్నా పెట్టుకుందామనేసి నైటే హెన్నా అయితే చేసి పెట్టేసేసుకున్నాను. మనం పెట్టుకునే ముందు కొంచెము ఏమంటారు, కొంచెము పెరుగు, కొంచెం నిమ్మరసము, ఒక 2-3 డ్రాప్స్ ఆయిల్ అయితే వేసేసుకొని నెత్తికి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా పని మామూలుగా రెగ్యులర్ మన రోజువారీ పనులు ఉంటాయి కదా, ఇవైతే అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. శ్యామల నవరాత్రులు కదా, సో ఎంతమంది చేస్తున్నారు అనేది కమెంట్ చేయండి. సో నేనైతే మామూలుగా రోజు సింపుల్గా ఎలా పూజ చేసుకుంటానో అలాగే చేసుకుంటాను. సో నా పూజ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు వచ్చేసి బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను.
వీక్లీ 2 are 3 times అయితే ఖచ్చితంగా తాగుతాను. ఇంకా టైం ఉంది అంటే ఒక 4, 5 డేస్ కూడా తాగుతా అనమాట బీట్రూట్ జ్యూసు. పొద్దున్నే చేసి పెట్టేసేసుకున్నా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నా అనమాట. ఇక్కడ ఈ ఒక్క ప్లేస్‌లోనే మాకు కాస్త ఎండ వస్తుంది. సో, కాసేపు ఎండకు కూర్చొని బీట్రూట్ జ్యూస్ తాగుతున్నాను. మంచిగా అనిపిస్తుంది కదా కాసేపు ఎండకైతే కూర్చుంటే. ఇంకా జ్యూస్ తాగేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఈరోజు ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే పైన పైన క్లీన్ చేద్దామనేసి అనుకుంటున్నాను. సో, డీప్ క్లీనింగ్ లోపల మొత్తం అయితే మంత్లీ వన్స్ అయితే చేస్తాను. మామూలుగా ఇది పైన ఈ మిర్రర్స్ ఇదంతా అయితే వీక్లీ 2 టైమ్స్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. కాకపోతే మాకు పక్కన కన్స్ట్రక్షన్ అవుతుంది. ఎంత క్లీన్ చేసినా కానీ డస్ట్ వస్తూనే ఉంటుంది. యాక్చువల్గా రోజు చేయాలి అనుకుంటాను, కాకపోతే ఇంకా వీక్లీ 2 టైమ్స్ మట్టుకే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నేనైతే మ్యాక్సిమం చాలా వాటికి వాడేది కాలిన్. ఏది క్లీన్ చేయాలి, కబోర్డ్ క్లీన్ చేయాలి అనుకున్నా, మిర్రర్ క్లీన్ చేయాలి అనుకున్నా ఎక్కువ వరకు అయితే కాలిన్ అయితే యూజ్ చేస్తూ ఉంటా. ఫస్ట్ అయితే వెట్ క్లాత్ తీసుకుంటాను. వెట్ క్లాత్స్ ఉంటాయి కదా, సో ఫస్ట్ అయితే అది తీసుకొని దాంతో అయితే మొత్తము డస్ట్ అంతా తూడ్చేసిన తర్వాత ఇంకా కాలిన్ వేసి, ఇవి కిచెన్ నాప్కిన్స్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతున్నాయి. నేను వచ్చేసి డీమార్ట్లో తీసుకొచ్చాను. ప్రైస్ కూడా తక్కువ ఉంది. ఇవి యూజ్ కూడా చాలా బాగా అవుతున్నాయి అన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చా, చాలా దగ్గర కూడా దొరుకుతుండొచ్చు. ఈ రోల్ కూడా చాలా రోజులు వస్తుంది. నాకైతే ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ వరకు యూజ్ చేస్తూ ఉంటాను. నేను ఎక్కువ యూజ్ చేసేది వెట్వి అండ్ ఈ కిచెన్ టవల్స్ అనమాట. ఇవి బాగా క్లీనింగ్కి అయితే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడైతే మొత్తం ఇక్కడ ఇది క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఈ కింద అయితే ఈ ఆర్గనైజర్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇవి వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. మన ఫ్లక్కర్స్, మన హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. సో అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ ఇక్కడ కూడా మళ్ళీ వెట్ క్లాత్తో మొత్తం తుడిచేసిన తర్వాత కాలిన్ వేసేసి మళ్ళీ ఒకసారి ఈ కిచెన్ టవల్స్తో అయితే క్లీన్ చేసుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వరకు చూసారంటే నా వీడియో ఎంతో కొంత నచ్చింది అనేసి అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్లో వీడియోస్ చూడండి. నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఒక బెల్ గంట కూడా ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే మనకు వీడియోస్ అనేది ఎప్పటికప్పుడు యాక్టివేట్ అయ్యి ఎప్పటికప్పుడు వీడియోస్ మీ వరకు వస్తుందన్నమాట. నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. సో నచ్చినట్టయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. సో ఇవే చూపిస్తున్నాను. ఇది ఆర్గనైజర్, ఇది మీషోలో తీసుకున్నాను, 2 తీసుకున్నాను. నాకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవి వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతున్నాయి అన్నమాట. మనకు క్లిప్స్ అనేది కలర్ కలర్స్ అట్లా ఉంటాయి కదా. సో అట్లాంటివి అయితే నేనైతే నాకు ఇష్టము. ఏ శారీ పెట్టుకుంటే అట్లాంటివి. ఒకటి శారీస్, ఒకటి హెయిర్ క్లిప్స్ అనమాట, మిడిల్వి ఉంటాయి కదా. సో నేనైతే ఇలా కొనుక్కుంటూ ఉంటాను అనమాట. బాగుంటాయి. ఒకటే డబ్బాలో వేసుకుంటే మనకు టయానికి ఒక్కొక్కసారి తొందరలో అసలు దొరకాయి అనమాట. సో బాగా ఫైండ్ అవుట్ చేసి మీషోలో అయితే ఇవి తీసుకున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఇది డిస్క్రిప్షన్లో పెడతాను, వీటి లింక్ అయితే పెడతాను. నాకు అఫిలియేట్ కూడా ఉంది కానీ ఇంకా పెట్టట్లేదు, నెక్స్ట్ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా ఇక్కడైతే మీతో మాట్లాడుకుంటూ ఈ డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం క్లీన్ చేసేసాను. కానీ చిన్న చిన్న పనులే కానీ మనకు రోజంతా సరిపోయినట్టు అనిపిస్తుంది కదా. క్లీన్ చేసిన తర్వాత ఎంత బాగా అనిపిస్తుందో. సో అందుకోసం అనేసి ఒక వీడియో అయితే తీసుకుంటున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఈరోజు క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా లంచ్ చేసేసిన తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ఈరోజు లంచ్ వచ్చేసి palakura, Mealmeaker and rice, ఉసిరికాయ పచ్చడి. ఈ పచ్చడి పెట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ మ్యాక్సిమం అయితే వేడివేడి అన్నం ఉంటే ఖచ్చితంగా అయితే పెట్టుకుంటున్నాను. చాలా బాగుంది టేస్ట్. అండ్ లంచ్ తిన్న తర్వాత ఒక 1 అవర్ అయితే మంచిగా రెస్ట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఈ బట్టలు అయితే ఫోల్డ్ చేసుకుంటూ పిల్లలు చెప్పే కబుర్లు వింటూ వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఇంకా ఇవైతే అన్నీ ఫోల్డ్ చేసేసాను. సో మీరేం చేస్తున్నారు, లంచ్ ఏం చేశారు అనేది నాకు కమెంట్ చేయండి.
నేను మొన్న ఒకటి తులసి కోటలో తులసి మొక్క గురించి అడిగాను కదా! Thank you so much అండి. నాకు సజెస్ట్ కమెంట్ చేసి సజెషన్ ఇచ్చినందుకు. అది నిజంగానే నేను ఒక మంచి రోజు తీసి పక్కన పెడతాను. నేను వెళ్తాను కదా ఇస్కాన్ టెంపుల్కి, అక్కడ వాళ్ళు యూస్ చేస్తా అంటే మటుకు వాళ్ళకు ఇద్దామని అనుకుంటున్నాను. నాకు ఈ సజెషన్ ఇచ్చినందుకు thank you so much అండి. సో నాకు తెలియని విషయాలు నేను ఇలాగే వీడియోస్లలో అడుగుతూ ఉంటాను. ఎవరికైనా తెలిస్తే మటుకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ప్రింటింగ్ అడ్రస్ కూడా అడుగుతున్నారు చాలామంది. మన వీడియోలో షార్ట్ వీడియోలోనే నేను 2-3 సార్లు కూడా వాళ్ళ అడ్రస్ అయితే పోస్ట్ చేశాను. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంది, చూడండి మీరు షార్ట్స్లలో మీకు. అండ్ ఇంకోటి కూడా ఏంటి అంటే ఒకటి ప్రింటింగ్ వీడియో అనేసి ఒకటి పెట్టాను, దాంట్లో కూడా ఉంది వాళ్ళది ఫోన్ నంబరు. ఒకవేళ అది దొరకకపోతే ఒకసారి కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అది పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. చాలా వీడియోస్లలో అయితే వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాను. అండ్ నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది కూడా ఒక సజెషన్ అయితే ఇవ్వండి. వర్క్ వీడియోస్ కూడా పెడతాను. కొత్త వర్క్స్ అయితే ఇంకేం స్టార్ట్ చేయలేదు, సో అందుకోసమని పెట్టట్లేదు. సో మరి ఒక మంచి వీడియోతో అయితే నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you so much.